జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం ప్రకారం 42%, రాహుల్ గాంధీ వాగ్దానం ప్రకారం అంటే 52%కు పెంచాలని ఈ సదస్సు ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అధికారంలోకి వచ్చి 9 నెలలు అయినా కూడా ఇంతవరకు ప్రాథమిక చర్య తీసుకోలేదు. ప్రభుత్వానికి ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది మాకు. ఎందుకంటే బీసీ కులాలు మీరు ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, చైర్మన్లు అవుతారు, మా వాళ్ళు, మా పేద కులాల వాళ్ళు సర్పంచులు కూడా కావడం మీకు ఇష్టం లేదా? ఇదేమి న్యాయం ఈ దేశంలో? ఇదెక్కడి అడవికి న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి రిజర్వేషన్లు పెంచాలంటే దానికి తగినటువంటి ప్రతిపాదిక చర్యలు మీరు అనౌన్స్ చేసినప్పుడు దాని గురించి అన్ని ఆలోచిస్తారు, కోర్టులు, రాజ్యాంగము, అన్ని కోణాలల్లో. కాబట్టి ఇప్పుడు కూడా మేము సూచిస్తున్నాం, ఫస్ట్ జనాభా లెక్కలది, తర్వాత జీవోల్ది, అసెంబ్లీలో చట్టం చేయి, మూడవ చర్య రాజ్యాంగబద్ధమైన న్యాయపరమైన అవరోధాలు రాకుండా సుప్రీంకోర్టులో ప్రముఖులైన అడ్వకేట్లను పెట్టి కొట్లాడాలి. ఆ వీలైతే రాజ్యాంగ సవరణ చేయాలి. అగ్రకులాలకు రిజర్వేషన్ల సిద్ధాంతానికి వ్యతిరేకంగా అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టారు. ఎవరు పెట్టమన్నారు? వాళ్ళు ఏమైనా ధర్నాలు చేసిరా, ఉద్యమాలు చేసిరా? ఒక ఖాళీ మెమోరాండం ఉన్నదా? వాళ్ళు ఎప్పుడన్నా ఇచ్చారా మాకు రిజర్వేషన్లు పెట్టమని? మొత్తం రిజర్వేషన్లు వాళ్ళే అనుభవించారు. వాళ్ళే అంటున్నారు, అరే మాకు ఎందుకు పెట్టిన నా ఇల్లు రిజర్వేషన్లు, మొత్తం మా వాళ్ళే ఉన్నారు కదా, ప్రిన్సిపాల్ సెక్రటరీ మా వాళ్ళే, ప్రధానమంత్రులు మా వాళ్ళే, మంత్రులు మా వాళ్ళే, ఎంపీలు మా వాళ్ళే, మాకు ఈ రిజర్వేషన్లు పెట్టి మాకు అవమానం చేసినారని అగ్రకుల సోదరులు ఈరోజు రియలైజ్ అయ్యి చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయం లోపల సర్పంచ్ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల విషయంలో దోబూచాలు ఆడకుండా, డబల్ గేమ్ ఆడకుండా చిత్తశుద్ధితోటి ఎట్లా పెంచాలి, ఏ ప్రాసెస్లో పెంచాలి, దాన్ని ఎట్లా కాపాడుకోవాలి దాని మీద పకడ్బందీ రాజ్యాంగపరమైన న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడాలి. లేని పక్షంలో తూతు మంత్రంగా పెంచి కోర్టు కొట్టేసిందంటే మేము ఊరుకోము. దీన్ని అప్పుడు మండుతుంది, రాష్ట్రంలో అగ్గి మండుతుంది. కోర్టు కొట్టేసింది నేనేం చేయాలంటే ఇక ఈ రాష్ట్రంలో మండేది అగ్గే, బర్న్ అయిపోతుంది అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. అందుకే మీరు పకడ్బందీ చర్యలు తీసుకోండి అని చెప్పి హెచ్చరిస్తున్నాను.
సార్.